నారాయణపేట జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి దీంతో పలు గ్రామాలు చెరువులు మతళ్లు పోస్తుండగా వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి వాగుల్లో నీటి ఉధృతి ఎక్కువగా ఉండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది జాజాపూర్ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో షేర్నిపల్లికి రాకపోకలు ఆగిపోయాయి ప్రమాదకర స్థితిలో విద్యార్థులను గ్రామస్తులు వాగు దాటించారు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న బ్రిడ్జ్ సమస్యను అధికారులు పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామస్తులు એ નિદાન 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 એ નિદાન નિદાન પહેલા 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 એ સતી આडला ઓ બરિયા બરા ડારી આના ઉપર कहाँ बिङ्ग्रे बिङ्ग्रे रे म नि बोलेन न न न लागडे वाला त न होइन अब त कग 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 यो रे ए के न ब त न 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 నారాయణపేట జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి దీంతో పలు గ్రామాలు చెరువులు మత్తోళ్లు పోస్తుండగా వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి వాగుల్లో నీటి ఉధృతి ఎక్కువగా ఉండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది జాజాపూర్ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో షేర్నిపల్లికి రాకపోకలు అంతరాయం కలుగుతోంది ప్రమాదకర పరిస్థితుల్లో విద్యార్థులను గ్రామస్తులు దాటించారు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న బ్రిడ్జ్ సమస్యను అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామస్తులు